రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
అనవసరంగా మమ్మల్ని ఇన్వాల్వ్ చేసిండు ఇలాంటి కూపంలోకి. నా బిడ్డను ప్రాణాలు పోగొట్టిండ్రు, నా బిడ్డను చంపిండ్రు.
నటి ప్రత్యూష హత్య కేసులో తుది తీర్పుని ఈరోజు సుప్రీంకోర్టు వెలువరించింది. దానికి సంబంధించి ఆమె తల్లి సరోజిని గారి స్పందన ఏంటో ఒకసారి చూద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే.
మీరు ఇరవై నాలుగేళ్ల పాటు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేశారు ప్రత్యూష గారి కోసం. దానికి న్యాయం జరిగిందని ఈరోజు అనుకుంటున్నారా?
అంటే ఈరోజు టూ మంత్స్ కిందట జడ్జిమెంట్ రిజర్వ్ అయింది. ఈరోజు అనౌన్స్మెంట్ చేశారు జడ్జెస్ ఇద్దరు. వాళ్ళిద్దరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సుప్రీంకోర్టుకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సుప్రీంకోర్టు ఏమి ఇచ్చింది అనే దానికంటే సుప్రీంకోర్టు ఇచ్చిన అత్యున్నత న్యాయస్థానం కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను రెస్పెక్ట్ చేస్తున్నాను, గౌరవిస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను. బట్ నా వ్యక్తిగత అభిప్రాయము, నేను వ్యక్తిగతంగా చెప్పేది ఏంటంటే నాకు తృప్తి లేదు. అంటే I'm not satisfied. నా బిడ్డకు కూడా ఆత్మశాంతి కలగదు. ఎందుకు కలగదు అని అంటే, నేను హైకోర్టుకి వెళ్ళిందే ఐదు సంవత్సరాలు సరిపోదు, సెషన్ కోర్టులో ఇచ్చిన నాంపల్లి సెషన్ కోర్టులో ఇచ్చిన ఐదు సంవత్సరాలు సరిపోదని చెప్పి హైకోర్టుకి వెళ్ళినాను. హైకోర్టులో ఏం చేశారు, ఐదు సంవత్సరాలని రెండు సగానికి చేశారు, ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు.
యా,
సో ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఇది మరీ అన్యాయము, దారుణము. నేను లైఫ్ పడాలి, నా బిడ్డకి ఇచ్చిన ఐదు సంవత్సరాలు సరిపోదు అని చెప్పేసి నేను హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో మరీ తగ్గించారు, ఇది ఇంకా దారుణం అని చెప్పేసి టూ థౌజండ్ లెవెన్లో నేను సుప్రీంకోర్టుకి వెళ్ళాను.
ఓకే.
పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాను. బట్ పద్నాలుగు సంవత్సరాల పోరాటంలో నాకు ఈరోజు జరిగింది ఏంది, సేమ్ జడ్జిమెంట్ హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని కన్ఫర్మ్ చేశారు. ఓకే, వాళ్ళకున్న ఎవిడెన్స్ ఆధారంగా, జడ్జెస్ ఇరుపక్షాల ఆర్గ్యుమెంట్స్ ఆధారంగా జడ్జిమెంట్ ఇచ్చారు. నేను ఆహ్వానిస్తున్నాను. బట్ నాకు మాత్రం తృప్తి లేదండి. జీవిత ఖైదు పడి ఉంటే ఇక్కడ ఒక ప్రాణం పోయిందండి. ఒక అమ్మాయి, మంచి భవిష్యత్తు ఉన్న ఒక అమ్మాయి చనిపోయింది ఇక్కడ. ఆ కుటుంబం ఈ రోజు వరకు కూడా కోలుకోవట్లేదు, ఈ రోజు వరకు కూడా మేము ఎదగలేకపోతున్నాము. అంటే మాకు న్యాయం జరగలేదనే కదా, ఆత్మశాంతి లేదనే కదా. అందుకనే మా I'm not satisfied, నేను తృప్తి లేదు, జరిగి వచ్చిన జడ్జిమెంట్ మీద తృప్తి లేదు. But I respect.
Investigative agencies అన్నీ కూడా అప్పట్లో చేసిన దానికి పోస్ట్ మార్టం రిపోర్ట్కి చాలా తేడా ఉందని మీరు ప్రతిసారి అంటూనే ఉన్నారు. ఎందుకని అలా?
మేడం, నేను చేసింది మీరు తప్పంటారు, మీరు చేసింది నేను తప్పంటాను. ఎందుకంటాం ఎందుకంటాం అంతే, అది అంతే. దానికి మనం ఏమంటారు డెఫినేషన్ ఇవ్వలేం, మీరే అర్థం చేసుకోవాలి. More people involved in this case. ఆ మోర్ పీపుల్ ఎవరైతే ఇన్వాల్వ్ అయినరో వాళ్ళ దగ్గరున్న పలుకుబడి, వాళ్ళ దగ్గరున్న డబ్బు, వాళ్ళ దగ్గరున్న అధికారము, వాళ్ళ దగ్గరున్న పరిచయాలు నాకు లేవు. I'm a common man, common women, ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ.
మాదొక క్యూట్ ఫ్యామిలీ, మా భవిష్యత్తు, మా కుటుంబము, మేము ఎదగాలి అనుకునే ఫ్యామిలీ మాది. అలాంటిది ఇలాంటి నరకకు, ఇలాంటి కూపంలోకి వచ్చి పడ్డా నేను. అనవసరంగా మమ్మల్ని ఇన్వాల్వ్ చేసిండ్రు ఇలాంటి కూపంలోకి. నా బిడ్డని ప్రాణాలు పోగొట్టిండ్రు, నా బిడ్డని చంపిండ్రు. లేకపోతే మా ఫ్యామిలీ సపరేట్, మా మా బతుకులేదో మేము బతుకుతాము, మా డెవలప్మెంట్ ఏదో మేము చూసుకుందాము. కానీ మమ్మల్ని ఇళ్ళకి లాగిండ్రు. ఒక తల్లి బిడ్డలను ఇళ్ళకి లాగి తల్లి బిడ్డ నా నా కోసబోసుకున్నారు, దాన్ని చంపేసిండ్రు. ఇంకేం చెప్తాం మేడం, ఇలా అధికారం ఇన్ఫ్లై అయింది, డబ్బులు ఇన్ఫ్లై అయినాయి, సిబిఐ అన్నారు, సిబిఐ సిబిఐని ఇన్వెస్టిగేషన్కి ఇచ్చారు. సిబిఐ రాకముందుకే అన్ని సాక్ష్యాలను తీసేశారు. సిబిఐకి ఏమంటారు, త్రిసభ్య కమిటీ రిపోర్ట్ సబ్మిట్ చేశారు. సిబిఐ ఏం చేస్తుంది మేడం, త్రిసభ్య కమిటీ ఆధారంగానే వెళ్ళిపోయింది. అంటే మొత్తం తీసేసి మళ్ళీ ఏదైతే మునిస్వామి రిపోర్ట్ ఇచ్చాడో దాని మీద అలగేషన్స్, మునిస్వామి గారు అనౌన్స్ చేశారు, చేసేది లేకుండే, చెప్పేది లేకుండే.
ఆయన ఏం చెప్పారండి రిపోర్ట్లో? ఏమి ఇచ్చారు? ఆయన ఏం చెప్పారు?
అంటే ఇలా అంటే తను బయటకు వచ్చి నా ప్రత్యూష దాని మీద అది ఉంది ఇది ఉంది అని చెప్పి చెప్పారట. అలా చెప్పేది లేకుంటే రిపోర్ట్ ఇవ్వాలగానే దాన్ని చెప్తారా? అందుకని దాన్ని not countable. ఎట్లా మేడం ఇది? ఫోటోలు ఉంటాయి కదా, పోస్ట్ మార్టం చేసేటప్పుడు ఫోటోలు ఉంటాయి కదా, వీడియో ఉంటాయి కదా, వాటి ఆధారంగా చూడండి. అవేవి లేవు, ఫోటోలు లేవు, వీడియోలు లేవు, అన్ని మాయం. మా మెడికల్ లీగల్ కింద ప్రత్యూష డ్రెస్ లేదు.
ఓకే.
ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో ప్రత్యూష ఒంటి మీద ఏదైతే డ్రెస్ ఉంటుందో దాన్ని తగలబెట్టేసిండ్రు.
ఓకే.
ఏమనంటే మోషన్ చేసింది అంటారు. తల్లిగా నాకు ఇస్తే మోషన్ కడుక్కుంటా, నేను బాత్రూంలో పోయి కడుక్కుంటా, లేకపోతే చేతితో తీసేస్తా తల్లిని నేను. నాకెందుకు ఇలే, నాకు ఇవ్వాలి కదా.
యా.
మీకు అసహ్యం అండి, మీ పిల్ల, నా బిడ్డ మీకు అసహ్యం, కానీ నాకు అసహ్యం కాదు కదా. ఎవరి పిల్లల తల్లులకు అసహ్యం కాదండి. ఎలాంటి పొజిషన్లో ఉన్నా తల్లి గుండె కత్తుకుంటుంది బిడ్డని. నాకెందుకు ఇలే? మేము పోయి అడిగితే నా మెడికల్ లీగల్ కింద మోషన్ చేసింది, దాన్ని డస్ట్బిన్లో వేసిన డస్ట్బిన్లో నుంచి తీసుకెళ్ళి సర్వెంట్స్ తగలబెట్టారు. రెక్లెస్ ఆన్సర్స్ అండి. బాధ నా ఇంట్లో ఉంది, బాధ వాళ్ళ ఇంట్లో లేదు. అందుకనే రెక్లెస్ ఆన్సర్ వస్తుంది ఎట్లాగైనా. బాధ నా ఇంట్లో ఉంది కాబట్టి నాకు బాధ్యత, నాకు బాధ. వాళ్ళకేం బాధ అండి? వాళ్ళ ఇండ్లల్లో ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ ఇండ్లలో భార్యలు ఉన్నారు, వాళ్ళ ఇండ్లలో తల్లు ఉన్నారు. తప్పకుండా ఈ కేసులో ఉన్న ప్రతి ఒక్కరు కుక్క చావు చూస్తారు, నరకం చూస్తారు. వాళ్ళ వంశ వంశానికి తప్పకుండా నా ఉసురు నా బిడ్డ ఉసురు తగులుతుంది, నాశనం అయిపోతారు, సర్వనాశనం అవుతారు ఇందులో ఇన్వాల్వ్ ఉన్న ప్రతి ఒక్కరు. ఈ రోజు నేను పడే బాధ వాళ్ళ ఇండ్లలో తగలాలి. అంత బాధ అవుతుంది, అంత కడుపు కాలిపోతుంది, అంత మానసిక బాధ పడుతున్నా. ఇరవై ఆరు ఏళ్ళ నుంచి నా గోస డెవలప్ కాలేకపోతున్నాం, ఎవ్వరు ఆదుకుంటలేరు. ఉన్నారా ఈ రోజు వరకు? ప్రత్యూష ఫ్యామిలీ ఉందా, చచ్చిపోయిందా, బతికిండ్రా, అసలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడున్నారు? ఎవరు అడిగారండి? ఏ ప్రభుత్వం అడిగిందండి? ఏ ప్రజాప్రతినిధి అడిగిండ్రండి? ఎవరు పట్టించుకున్నారండి మమ్మల్ని? మేము వస్తే ఏదో తప్పు చేసిన వాళ్ళని, లేకపోతే వీళ్ళని దగ్గర తీస్తే ఇంకెవరో మమ్మల్ని తిడతారు, మమ్మల్ని ఎవరో దూరం పెడతారనే పరిస్థితికి వచ్చారండి అందరూ. మేమేం అంటరాని వాళ్ళమండి? ఏమైనా సంఘానికి ద్రోహం చేసినామా? మేమేమైనా ఎవరినైనా బాధ పెట్టినామా? ఎవరినైనా కష్టపెట్టినామా? మేము కష్టపడ్డాం, మేము బాధితులం. దోషులకేమో ఎంకరేజ్మెంట్ ఇస్తారు, మాకు ఎంకరేజ్మెంట్ లేదండి. అందుకని ఇరవై ఆరు ఏళ్లలో నేను పోరాటం చేస్తున్నా, ఒంటరి పోరాటం చేస్తున్నా. నాకు ఈ రోజు వరకు కూడా ఇదే స్థితి, న్యాయం దొరక, కరెక్ట్గా మాకు కావాల్సిన న్యాయం దొరకని స్థితి.
అమ్మ ఒక్క విషయం చెప్పండి, పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏముండిందమ్మా? చూసారా మీరు?
ఉందండి పోస్ట్ మార్టం రిపోర్ట్లో నా పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా చూశాను.
ఏముంది అందులో?
ఆ కాలంలో పుణ్యవతి గారు ఉన్నారు కదండి, సిపిఎం రాఘవ రాఘవులు గారి భార్య పుణ్యవతి గారు, ఆమె ప్రజావాజ్యం కేసు వేసిందండి ఫస్ట్ హైకోర్టులో, ప్రత్యూషకు న్యాయం జరగాలని చెప్పి ప్రజావాజ్యం కేసు.
Yeah yes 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 yes
అప్పుడు మునిస్వామి గారు కూడా అటెండ్ అయ్యారండి ఫస్ట్లో, అడ్వకేట్ గారు అంటారు అయ్యారు.
ఎవరైతే పోస్ట్ మార్టం చేశారో ఆయన మునిస్వామి గారు అంటే
అప్పుడు మాకు ఇప్పుడు ఎమ్మెల్సీ సారీ బీజేపీ ప్రెసిడెంట్ ఉన్నారు కదండి రామచంద్రరావు గారు, ఆయనే మాకు అడ్వకేట్ అండి అప్పుడు.
రామచంద్రరావు. ఓకే
రామచంద్రరావు గారే అడ్వకేట్గా ఉండే అప్పుడు. సో ఆయన ఆయన వాదించారు, మునిస్వామి గారు వచ్చారు, మునిస్వామి గారు చెప్పిపోయారు. అంతా చెప్పిపోయిన తర్వాత అక్కడ ఏం చేశారంటే ప్రత్యూషకు సంబంధించిన అన్ని evidence, all evidence high court preserve చేస్తుంది. ఎందుకంటే నా బయటకు వచ్చేస్తే అన్ని సంచలనాలు అయిపోతున్నాయి కాబట్టి ప్రత్యూష సాక్ష్యాలు, ప్రత్యూష డాక్యుమెంట్స్ అన్ని మేము హైకోర్టులో ప్రిజర్వ్ చేస్తామని చెప్పేసి అప్పుడు రోహిణి జడ్జ్ ఒకరు, Naidu ఉన్నారండి ఒకరు, నాయక్, ఇద్దరు జడ్జెస్ తోటి జరిగిందండి ఆర్గ్యుమెంట్.
okay okay
వాళ్ళిద్దరూ ఆ ప్రత్యూష సాక్ష్యాలన్నీ రిజర్వ్ చేశారు, దాచిపెట్టేశారు హైకోర్టులో రిజర్వ్ చేశారు.
ఓకే
అట్లీస్ట్ తల్లిగా నేను అడిగితే నాకు కూడా ఇవ్వలేదండి, అన్ని దాచిపెట్టేస్తున్నారు. సెషన్ సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు సిబిఐకి ఆ బాక్స్ ఇచ్చారు, మళ్ళీ సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసుకొని ఆ బాక్స్ని హైకోర్టులో ఇచ్చేయాలి. మళ్ళీ సెషన్ కోర్టులో, నాంపల్లి సెషన్ కోర్టులో కూడా డైరెక్ట్గా హైకోర్టు నుంచి జడ్జికి వెళ్ళిపోయినాయి, మళ్ళీ జడ్జి గురించి హైకోర్టుకి వెళ్ళిపోయినాయి.
okay
అంటే ప్రత్యూష, నేను నేను అదే అంటున్నాను, ప్రత్యూష ఒక పెద్ద లీడర్ కాదు, ఒక నక్సలైట్ కాదు, ఒక మావోయిస్ట్ కాదు, ఒక పెద్ద ఎలివేషన్ ఉన్న హీరోయిన్ కాదు, సంఘంలో పెద్ద పేరున్న అమ్మాయి కాదు, ఒక చిన్న కామన్ కామన్ ఫ్యామిలీ, చిన్న మనుషులం మేము, ఏదో మా మా బతుకుదరలో మేము బతకాలి. అటువంటిది ఆమెది హైకోర్టులో ఎందుకు రిజర్వ్ చేసాను, మాకెందుకు ఇయ్యలే? ఇయ్యలేదండి ఆ రోజుల్లో.
మీరు చూసానంటున్నారు కదా, ఏముంది దాంట్లో పోస్ట్ మార్టం రిపోర్ట్లో?
అదే ప్రత్యూష తొడల మీద ఒకరికంటే ఎక్కువ మంది విసరాలు ఉన్నాయి, తొడల మీద గీతలు ఉన్నాయి, అన్ని ఘాట్లు ఉన్నాయి, కడుపు మీద ఘాట్లు ఉన్నాయి, బ్రెస్ట్ మీద ఘాట్లు ఉన్నాయి, నెక్కు మీద ఘాట్లు ఉన్నాయి. ప్రత్యూష ఒకరికంటే ఎక్కువ మందితో అత్యాచారం చేయబడ్డది, ప్రత్యూష చంపబడ్డది అని క్లియర్గా ఇచ్చాడు. దాన్ని దాచిపెట్టేశారు, పక్కన పడేశారు.
విషం పోసారు అంటున్నారు నోట్లో, అది కూడా వచ్చిందమ్మా అందులో. మీరు అంటున్నారు కదా ప్రతిసారి అంటుంటారు విషం పోసారు విషం పోసారు అనేసి.
వాళ్ళు చెప్పిన స్టోరీయే కదండి మేడం. ఇప్పుడు మనమేమో అత్యాచారం చేయబడింది, చంపబడిందని మనం అంటున్నాం. వాళ్ళు ఏమంటున్నారు, ఈ త్రిసభ్య కమిటీ వాళ్ళు ఏమంటున్నారు, అత్యాచారం కాదు ఇది, చంపబడలేదు, హత్య కాదు ఇది, ఓన్లీ ఆత్మహత్య. ఆత్మహత్య కూడా ఎట్లయిపోయింది, సిద్ధార్థ రెడ్డి ఆమె ఇద్దరు లవ్లో ఉన్నారు, ఇద్దరు పోయారు, కార్లో పోయారు, అంటే ఒప్పుకోవట్లేదు, ఎవరు ఒప్పుకోవట్లేదు కాబట్టి చచ్చిపోదామని డిసైడ్ అయిపోయిండ్రు. డిసైడ్ అయిపోయి అక్కడ పాయిజన్ కొనుక్కున్నారు. పాయిజన్ కొనుక్కుని ప్రత్యూష నోట్లో కొద్దిగా, ప్రత్యూష నోట్లో ఎక్కువ పోసాడు, ఈమె ఈయన కొద్దిగా తాగాడు. ప్రత్యూష ఆవేశంతో ఎక్కువ తాగింది. ఆమె హీరోయిన్ కాబట్టి బాడీ డెలికేట్గా వీక్గా ఉంటుంది కాబట్టి ఆమె చనిపోయింది, ఈయన చనిపోలేదు. ఓకే, నేను నేను ఇది కూడా అన్నాను, ఓకే ఇద్దరు అనుకున్నారు, తాగారు, స్టోరీ విందాం, స్టోరీ నమ్ముదాం. ఇద్దరు చనిపోవాలి అనుకున్నప్పుడు హాస్పిటల్కి ఎందుకు తీసుకుపోయినావు మరి? హాస్పిటల్ ఎందుకు అడ్మిట్ చేసినావు? అనే కార్లో కార్లో అనే చనిపోవాలి మీరు ఇద్దరు.
అతనే అడ్మిట్ చేసిండా?
అతనే తీసుకెళ్ళాడు, అతనే తీసుకెళ్ళి ఐసీయూలో ప్రత్యూషను పెట్టేసి ఆయన పక్కన పక్క రూమ్లో బెడ్లో పడుకున్నాడు.
అతనే అడ్మిట్ చేసి
మరి ఎందుకు పోయినావు, ఎందుకు తీసుకుపోయినావు ప్రత్యూష? నువ్వు చనిపోవాలనుకున్నావు కదా, చనిపోనుంటే రానే తాగేసి.
అట్నే కార్లో కూర్చుంటే చనిపోయేవాళ్ళు కదా, మరి ఎందుకు తీసుకుపోయిన హాస్పిటల్కి? ఇక్కడనే తెలిసిపోతుంది కదా మేడం. అంటే చిన్న చిన్న వాటిని కూడా నేను అబ్జర్వ్ చేసిన, చిన్న చిన్న వాటిలో కూడా ఎక్కడ లోపాలు ఉన్నాయన్నది అబ్జర్వ్ చేసుకున్నా. నేను ఏది చెప్పినా దానికి ఎవిడెన్స్ లేదు అంటారు, నాది అరణ్య రోదన. ఇంక ఇంక నేను ఎక్కడి నుంచి తేవాలి మేడం?
అయినా మీరు ఒప్పుకున్నారు కదా పెళ్ళికి, ఎందుకు వాళ్ళు చనిపోవాలనుకుంటారు? మీరు ఆ ఆర్గ్యుమెంట్ చేయలేదా? మీ సైడ్ నుంచి అది మీరు వినిపించలేదా మీ వాదన?
అన్నీ అన్నీ చెప్పినాం మేడం, అన్నీ చెప్పినా మీకు.
మీరు ఒప్పుకున్నారు కదా,
ఇంకా మీకు ఇంత క్లియర్ అధికారం అధికారం అధికారం, డబ్బు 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 అధికారం. నా దగ్గర అవి రెండు లేవు మేడం.
మీరు అయితే ఒప్పుకున్నారు కదండి వాళ్ళ పెళ్ళికి.
పెళ్ళి ఒప్పుకున్నా, అవి రెండు లేవు మేడం. అవి రెండు లేవు కాబట్టి నా పరిస్థితి ఇట్లా ఉంది, అరణ్య రోదన అవుతుంది.
పర్టికులర్గా చనిపోయిన రోజు ఏం జరిగిందో చెప్పండి ఒక్కసారి.
ఏముంది మేడం, ప్రతి చనిపోయిన రోజు ట్వంటీ థర్డ్ ఈవినింగ్ నాకు ఎయిట్ ఓ క్లాక్ అట్లా కాల్ వచ్చింది.
ఫిబ్రవరి ట్వంటీ థర్డ్
హాస్పిటల్ హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది, మీ డాటర్ హాస్పిటల్లో ఉంది అని అన్నారు. నేను ఆన్ the spot మా బాబుని తీసుకొని వెళ్ళిన. వెళ్ళేసరికి ఆమెను ఐసీయూలో పెట్టేశారు. ఈయన పక్క రూమ్లో పడుకున్నారు. మేము వెళ్ళి బయట ఐసీయూ బయట నిలబడ్డాము. నిలబడి నా డాటర్ అసలు ఎందుకండి హాస్పిటల్ ఎందుకు అడ్మిట్ అయింది, ఏమైంది, ఒకసారి లోపలికి వెళ్తామంటే నేను ఎయిట్ థర్టీకి అలా వెళ్తే నన్ను టెన్ టెన్ థర్టీకి అలౌ చేశారండి. టూ అవర్స్ బయట ఏడ్చుకుంటూ నిలబడ్డా. నా బిడ్డకి ఏమైందో చెప్పండి, నేను వెళ్తాను, నా బిడ్డకి ఏమైందో. నోబడి అండి. అసలు వాళ్ళకి దయా దాక్షిణ్యం ఉంటే కదా మమ్మల్ని అలౌ చేసేది. అంత రాక్షసులు, వైద్యో నారాయణ అంటాం కానీ ఆడ వైద్యో నారాయణ డాక్టర్లు కాదు, రాక్షస డాక్టర్లు ఉన్నారు ఆడ. లోపలికి అలౌ చేయలే మమ్మల్ని, బయట నిలబడిపోయినాం. మా పిఆర్ఓ గిరిధర్ గారికి కాల్ చేసుకున్నాము, వాళ్ళకి వీళ్ళకి కాల్ చేసుకుని ఇట్లా
ఆ రోజు మార్నింగ్ మీకు వెళ్ళేటప్పుడు తను చెప్పే వెళ్ళిందా అండి?
మా అంటే లేదండి, ట్వంటీ ఫోర్త్ రోజు పాపకి ఏమంటారు కన్నడ మూవీ ఓపెనింగ్, వెంకట గారితో ఓపెనింగ్ ఉండింది.
మార్నింగ్ వెళ్ళిందా తను బయటికి?
పాప పొద్దున్నే నేను గుడికి వెళ్ళి తీసుకెళ్ళి కొద్దిగా హోమము అది చేయించాను. కొత్త లాంగ్వేజ్లోకి వెళ్తున్నావు కదా, కొత్త లాంగ్వేజ్లోకి వెళ్తున్నావు కదా అని చెప్పి హోమం అవి చేయించేస్తే ఇంటికి వచ్చి లంచ్ చేసుకుని three three to three thirty మధ్యలో మా అన్నయ్య కూతుర్ని మా ప్రత్యూషనిచ్చి పంజగుట్ట మా అన్నయ్య కూతురు కెనెటిక్ మీద వెళ్ళారు.
ట్వంటీ థర్డ్కి.
వెళ్ళేసి కొద్దిగా ఫేషియల్ అది చేయించుకొని వస్తున్నామా. నేను అది కూడా చెప్పాను, వచ్చేటప్పుడు బేగంపేట ఎయిర్పోర్ట్లో టికెట్స్ తీసుకొని రండి, ఎందుకంటే అప్పుడు టికెట్స్ డైరెక్ట్ కొనుక్కోవాలి.
ఓహో,
నేను ఆన్లైన్లో బుకింగ్ అవన్నీ ఏం లేవు, డైరెక్ట్ కొనుక్కోవాలి కాబట్టి ఫ్లైట్ టికెట్స్ తీసుకుంటే మళ్ళీ మార్నింగ్ ఆ టైంకి ఉంటాయి ఉండవు, మళ్ళీ లేట్ అయిపోతుంది.
ఫ్లైట్ టికెట్స్ తెచ్చుకోమన్నారు
సో మీరు ఆన్ టైం వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది, టికెట్ కొనుక్కొని రండి అమ్మా అని చెప్పేసి నేను డబ్బులు ఇచ్చి పంపించాను. అక్కడికి పోయింది చేసుకునేటప్పుడు అప్పుడు ఈ శనిగ్రహం వచ్చేసాడు సిద్ధార్థ రెడ్డి.
సిద్ధార్థ రెడ్డి.
వచ్చేసి నువ్వు వెళ్ళిపోతున్నావు కదా వన్ మంత్. అప్పుడు ఆమెకి ఎలా కన్ఫర్మ్ చేసినంటే బెంగళూరులో ఓపెనింగ్ అయిపోగానే డైరెక్ట్ చెన్నైకి వెళ్ళిపోవాలి. చెన్నైలో రెండు సినిమాలు ఉండే, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ ఇచ్చేసా.
ఓహో,
సో వన్ మంత్ చెన్నైలోనే ఉంటుంది తను. అందుకనే అతను వచ్చేసి నువ్వు వన్ మంత్ చెన్నైలో ఉంటావు కదా, మళ్ళీ కలవ హైదరాబాద్కి వచ్చేసి ఒక ఐదు నిమిషాలు అలా వెళ్ళేసి వద్దామా అన్నారంట.
ఓకే.
అంటే అప్పటికి మా సిరి చెప్పింది, వద్దు అత్తమ్మ ఏం చెప్పింది, నా ఎయిర్పోర్ట్కి వెళ్ళి టికెట్ తీసుకోలేమన్నది, మళ్ళీ మా ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ ఉంటే మనకు కష్టమైపోద్ది, పోదాం పింకీ అంటాం మా ఇంట్లో, నిక్ నేమ్ పింకీ. పోదాం పింకీ వెళ్దామంటే, లేదు లేదు అక్క నువ్వు ఫైవ్ మినిట్స్ కూర్చో, నేను అలా వెళ్ళేసి వస్తాను. ఇంకా మా సిరీస్ చూడడం అదే లాస్ట్. నేను లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి తొందరగా రండి అమ్మా అని సెండ్ ఆఫ్ చేయడం, నేను అదే లాస్ట్ మా పాపని చూడడం. తను వెళ్ళిపోయింది, కథ వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. ఇంకా వాడు అందరినీ రెడీ చేసుకున్నాడు. ప్లాన్ పక్కా ప్లాన్లో తీసుకెళ్ళాడండి. తీసుకెళ్ళి రేపు మర్డర్ అన్నీ జరిగినాయి, తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు.
ఇద్దరు క్లాస్మేట్స్ కదండి వీళ్ళిద్దరు?
క్లాస్మేట్స్ అండి, ఇంటర్ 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 ఇంటర్మీడియట్లో
ఎప్పటి నుంచి క్లాస్మేట్స్? ఎక్కడున్నాడండి ఇప్పుడు సిద్ధార్థ రెడ్డి?
అబ్రాడ్లో ఉన్నారు అంటే, అంటే నాకు కన్ఫర్మ్ న్యూస్ లేదండి, అబ్రాడ్లో ఉన్నారు అని అంటున్నారు.
ఓకే,
I don't know.
కానీ ఫోర్ వీక్స్లో లొంగిపోవాలని ఇచ్చినట్టున్నారు.
ఇచ్చారండి, ఇచ్చారు.
నెక్స్ట్ ఏం చేయబోతున్నారండి ఫైనల్గా చెప్పండి?
ఇంకా నెక్స్ట్ అంటే మేడం మా అడ్వకేట్తో మాట్లాడాలి. ముందు జడ్జిమెంట్ కాపీ రావాలి.
రావాలి.
జడ్జిమెంట్ కాపీ వచ్చిన తర్వాత దాన్ని చూసుకొని మా అడ్వకేట్తో మాట్లాడి ఏం చేయాలన్నది త్రూ లీగల్గా అండి.
ఫర్దర్గా ఇంకా కొనసాగిస్తారా మీ పోరాటం? మీ పోరాటం ఇంకా కొనసాగుతుందా?
కూతురు నా కూతురు అండి.
అంటే ఇక సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది కదా ఇప్పుడు సుప్రీంకోర్టు
ఎవ్వరికి ఎవ్వరికి బాధ్యత లేకపోయినా నా కొన ఊపిరి ఉన్నంత వరకు I won't leave.
అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం కదండి, అక్కడి నుంచి వచ్చినటువంటి తీర్పు కదా.
అంటే దీని తర్వాత చాలా ఉంటాయి కదండి. ఇప్పుడు వాళ్ళు కూడా ఏదో ఆలోచిస్తుండొచ్చు కదా. ఇప్పుడు with in four weeks అన్నారు, వాళ్ళు కూడా ఏదో ఆలోచిస్తారు.
Okay okay yeah yeah yeah
మేము కూడా ఏదైనా ఆలోచించాలి కదా, చేయాలి ఏదో ఒకటి. ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వాలు కూడా ఇలాంటి బాధిత కుటుంబాలను ఆదుకోవాలి.
అందులో ఆమె ఆర్టిస్ట్ కదా,
దాని కళా అంటే నేననేది ఏంటంటే ఎంతోమంది కళాకారులను పిలుస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అంటే ఫీల్డ్కి చాలా హెల్పింగ్గా ఉంటున్నారు, ఆదుకుంటున్నారు, కళాకారులను గౌరవిస్తున్నారు, అవార్డులు ఇస్తున్నారు, పిలుచుకుంటున్నారు. చాలా సంతోషం. సినిమా రంగ కుటుంబంగా మేము కూడా చాలా హ్యాపీ అవుతున్నాం. బట్ అందులో ప్రత్యూష కూడా గుర్తుంచుకోవాలా, ప్రత్యూషను కూడా గుర్తించాలా. బతికుండుంటే ఒక మంచి హీరోయిన్ అయ్యేది, తెలంగాణ నుంచి ఎంతో పేరు తెచ్చేది, ఎన్నో అవార్డులు తెచ్చేది. అలాంటి అమ్మాయి దురదృష్టవశాత్తు వెళ్ళిపోయింది. మరి రేవంత్ రెడ్డి గారు కుటుంబాన్ని ఆదుకోవాలా, ప్రత్యూషను గుర్తించాలా.
కలిసారా ఎప్పుడన్నా సీఎం గారిని?
కలవలేదండి, బట్ నేను అందరి మొబైల్లకైతే మెసేజెస్ పెట్టాను, ఒక థర్టీ టైమ్స్ వరకు పెట్టాను messages. Nobody coming forward. But I request, మళ్ళీ కలవడానికి ప్రయత్నం చేస్తాను, కలవడానికి ప్రయత్నం చేస్తున్నాను.
ఒకసారి కలిసేది ఉండే.
అండ్ మా ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారికి కూడా ఒకసారి మా వచ్చి ఎఫ్డిసిలో ఇవ్వమన్నారు, ఇచ్చాను పోయి. చూద్దాం ఏమవుతుందో, ఏం అలర్ట్ అవుతారో.
రైట్ అండి,
బట్ అందరూ కలిసి ఆదుకోవాలని చెప్పేసి మాత్రం కోరుతున్నాను.
రైట్ అండి. ఒంటరి పోరాటం చేశారు ఇరవై నాలుగేళ్ల పాటు, మళ్ళీ కొనసాగిస్తానంటున్నారు. మీ ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ మీకు మరింత మనోధైర్యాన్ని దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ thank you so much అండి.
Thank you thank you.